గురుగారు, లలితా తంత్రమాలికలోని ఇప్పుడు 7వ భాగంలో ఉన్నాము.
యా,
ఈ ఎపిసోడ్లో మన ప్రేక్షకులకి ఏ సమస్యకి పరిష్కారం చెప్పబోతున్నారు అంటే, గురుగారు మనకి లలిత సహస్రనామాల్లోని ఒక్కొక్క నామాన్ని యొక్క విశిష్టతని, అలాగే దానికి తంత్రం జోడించి మన సమస్యలకి పరిష్కారాన్ని ఎలా చేసుకోవాలో గురుగారు ఎంతో చక్కగా తెలియజేస్తున్నారు. మీరు కనుక ప్రీవియస్ ఎపిసోడ్స్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు ఏ సమస్యకి పరిష్కారం చెప్తారు గురుగారు?
తప్పకుండా అండి. కొంతమందికి గండములు ఉంటాయి చూసారా, అంటే ఇంక వాళ్ళు మరణిస్తారేమో, ప్రాణం పోతుందేమో అనేటువంటి గండం నుంచి బయటపడేసేటువంటి గొప్ప తంత్రం ఇది.
అవును. ఓకే.
దీని యొక్క నామం ఏమిటి, ఇది ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేటువంటి చెప్తాను నేను మీకు.
అంటే ఆరోగ్యం బాగోక ఎలాంటి దాంతో ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులైనా చేయొచ్చంటారా?
అవును, ఎలాంటిది ఉన్నా కూడా చేసుకోవచ్చు. అంటే వాళ్ళు బాగా చిన్నపిల్లలు బాగా లేనట్లయితే మంచం మీద ఉన్నారు, అలాంటప్పుడు చేయవచ్చు.
ఓకే. అమ్మ కానీ భార్య కానీ అలా చేయొచ్చంటారు.
దీని భార్య అయినా తల్లి అయినా అన్నదమ్ములైనా వాళ్ళకి బాగా సన్నిహితులైనటువంటి వారు మనస్ఫూర్తిగా కనుక చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి దేవుడు మెచ్చుకుంటాడు, అయ్యో ఇంకొకరి కోసం నువ్వు చేస్తున్నావా.
అదే.
మన కోసం మనం చేయడం కంటే కూడా ఇంకొకరి కోసం మనం ఎప్పుడైతే చేస్తామో ఖచ్చితంగా దాని యొక్క ఫలితం అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. అలాగే.
అలానే ఇప్పుడు పిల్లల్ని బద్దకస్తులను చేసి మనమే అన్నీ చేసేస్తాం. కొంతమంది అంటుంటారు తల్లిదండ్రులు, అమ్మ మీ అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదు, ఉద్యోగం రావట్లేదు, చేయండి అంటే నేను చేసేస్తానండి అంటారు. అంటే అమ్మ మీకు పెళ్ళి అవుతుంది, మీ అబ్బాయికి అవ్వాలి కదా, అనారోగ్యంతో ఉన్నారు బాగా చిన్నపిల్లలు, అప్పుడు మనం చేయొచ్చు.
అదే. అవును.
ఇక్కడ ఏంటంటే ఈ యొక్క నామం యొక్క గొప్పతనం ఏమిటి అంటే అమ్మవారి యొక్క కచము అంటే జుత్తు గురించి చెప్తున్నటువంటి అంశం ఇది. ఇది ఓం చంపకాశోక పున్నాక సౌగంధికల సత్కచ, చంపకము అశోకము ఇలాంటి అనేకమైనటువంటి పుష్పాలతో అమ్మవారి యొక్క కచము అంటే జుత్తు ఉందట.
ఓకే.
అమ్మవారి జుత్తు ఉంటుంది కదా, అనేకమైన పుష్పాలతో అందంగా అలంకరింపబడింది అనేటువంటి చెప్తుంది నామం. ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? వశిన్యాది వాగ్దేవతలు చెప్తున్నారు. మరి కచం గురించి తెలుసుకుంటే మనకి యమబాధలు పోవడము, అపమృత్యు దోషాలు పోవడం ఏంటండి అంటే, మనం సీరియల్గా చెప్పేటప్పుడు మనం ఒక విషయంలో ఒక దగ్గర చెప్పాము ఏంటి, అమ్మవారు ఈ శివుడు వాళ్ళందరినీ దూకమన్నాడు, ఆ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని అమ్మవారు పైకి వచ్చినప్పుడు అందరూ అందులోంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చారని చెప్పాను కదా.
ఓకే. అవును.
అమ్మవారి కచము అంటే అమ్మవారి జుత్తు నుంచి యముడు బయటకు వచ్చాడు.
ఓహో! ఓకే.
ఆయన ఆవిడ యొక్క జుత్తు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క కురులు జుత్తుని కచముని ఎవరైతే మనం ధ్యానిస్తామో యమబాధలు పోతాయి.
ఓకే.
అంటే మనం ధ్యానించేటప్పుడు ఆ మంత్రం చేసేటప్పుడు అబ్బా అమ్మవారి జుత్తు చక్కగా ఉంది ఆ ఊహించుకుంటూ ఆ పుష్పాలు చంపక అశోక పున్నాగ ఈ పుష్పాలన్నీ అమ్మవారు పెట్టుకుంది కదా, ఎంత చక్కగా.
వర్ణించుకుంటూ, ఊహించుకుంటూ.
ఇక్కడ మనం విచిత్రం ఏంటంటే మనం మామూలుగా ఒక పుష్పం పెట్టుకునేటప్పుడు ఎవరైనా స్త్రీమూర్తి ఎలా పెట్టుకుంటారు, ఆ స్మెల్ భలే ఉందని పెట్టుకుంటారు. కానీ ఇక్కడ పుష్పాలట అమ్మవారి కురులో అద్భుతమైన సువాసన ఉందని వచ్చి అక్కడ చేరయ్యట.
అవును.
ఓకే. ఆ!
మనం అయితే మానవ మాత్రం అయితే మనం బాగుంటుందని పెట్టుకుంటాం, అలా కాదు, సువాసనలు అమ్మవారి కుర్లికి ఇంకా ఎక్కువ వస్తుందట ఆ పుష్పాల కంటే కూడా.
అవును. అదే. హ్మ్.
అయితే ఈ యమబాధలు ఉన్నటువంటి వారు ఇలాంటివి దీంతో చేయవచ్చు.
హ్మ్. ఓకే.
దీన్ని ఎలా చేయాలి ఇవన్నీ కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నవము అంటే 9 కోణాలు ఉన్నటువంటిది గీయొచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! కోణాలు ఉండేలాగా.
కావాలని నేను మీకు చూపిస్తాను, మీరు కనుక 9 కోణాలు ఉన్నటువంటిది గీయొచ్చు.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
గీసి దాంట్లో పర్టికులర్గా ఏంటంటే
హ్మ్. హ్మ్.
మీరు నల్లటి పదార్థాలు ఉంటాయి, ఆవాలు ఉంటాయి ముఖ్యంగా.
అవును.
ఈ ఆవాలను పెట్టి 4 9 వైపులా లేదా 8 అయినా గీయొచ్చు అని చెప్పింది కొన్నిట్లో, 9 అయినా, ఎందుకంటే ఆయుష్ సంబంధించింది కదా, అందుకని కుజుడు శని కొంతమంది ఏం చేస్తారంటే పైన 9 కోణాలు వేసి లోపల మళ్ళీ 8 కోణాలు వేస్తారు.
హ్మ్. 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 ఆ! హ్మ్.
దీనికి 2 రకాలుగా ఉంది.
హ్మ్.
ఈ ఆవాలను ఒక్కొక్క కోణం దగ్గర పెట్టి
ఓకే. ఎన్ని ఆవాలు అలా ఏమన్నా నార్మల్‌గా?
రెండు రెండు పెట్టచ్చు, రెండు రెండు పెట్టచ్చు, తప్పేం కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
పెట్టి యాక్చువల్గా అయితే ఒక విగ్రహంలా పెట్టుకొని ఒక నూనె చుక్కను వేస్తూ చేస్తారు.
హ్మ్. ఓహో! అమ్మవారి రూపాన్ని, విగ్రహాన్ని పెట్టుకొని హ్మ్.
అమ్మవారి రూపాన్ని అక్కడ పెట్టి అమ్మవారి
నూనె వేస్తూ.
అంటే అమ్మవారి మీద వేయరు నూనెని తీసుకెళ్ళి అమ్మవారి రూపాన్ని అక్కడ పెట్టి ఒక చిన్న మనకి ఇది ఉంటుంది కదా ఒక్కని పెట్టి ఒక్క మీద వేస్తారు నూనె చుక్క, ఒక్కొక్క నూనె చుక్క వేస్తారు ఒక స్పూన్తో తీసుకొని హోమంలాగా, లేదా హోమాన్ని నూనెతో అయినా చేయొచ్చు.
హ్మ్. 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 ఆహా! ఓకే. ఓకే. ఆ! అంటే హోమంలాగా ఆ టైప్. ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు మామూలుగా అయితే ఆవు నెయ్యితో వాడతాం కదా, నూనెతో హోమం చేస్తూ కూడా చేయొచ్చు.
అవును.
ఇది 2 రకాలుగా ఉంది.
నువ్వుల నూనె అంటారా?
అంటే కొంతమందికి నువ్వుల నూనె ఎగ్జాక్ట్లీ, కొంతమందికి ఏంటంటే కొన్ని ఇళ్ళల్లో హోమం చేయడం కుదరదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే ఒక ఒక్క పెట్టుకొని ఒక్కలో అది ఎలా అంటే ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద ఒక్క పెట్టేసి ఒక గిన్నెలో పెట్టేసి ఒక నూనె చుక్క తీసుకొని వేయాలి.
హ్మ్. తమలపాకు మీద వక్క పెట్టేసుకొని. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
మరి ఇదంతా అయిపోయాక ఆ నూనెని ఏం చేయాలి అంటే చక్కగా మీరు ఆ నూనెను వాడుకోవడంలో తప్పేమీ లేదు.
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే.
అమ్మో ఈ నూనె అండి, ఈ నూనె ఏం చేయాలి, ఎందుకంటే అది ప్రసాదం. అది చక్కగా దాంతో ఏదైనా ఒక ప్రసాదం తయారు చేసి నూనె అదే నూనెతో ఏదైనా ప్రసాదం చేసి అందరూ తీసుకోవచ్చు, పంచవచ్చు కూడా, తప్పేం కాదు.
ఓకే. ఆహా!
అలాగే అదే రోజు ఏం చేయాలి అంటే మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవులకి పిడికెడు బెల్లం పెట్టండి.
హ్మ్. ఓకే. ఆ!
మరి బలేమిటి అంటే బెల్లముతో చేసినటువంటి పదార్థాన్నే ఒక 8 ముద్దలుగా చేసి ఆ 8 ముద్దల్ని తీసుకెళ్ళి పక్షులకో జంతువులకో పెట్టండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్.
అయితే ఈ దీంట్లో మనం ఎప్పుడు కూడా మనలో కొంత మార్పు రావాలని చెప్పి ఈ రోజు నుంచి నేను బద్ధకాన్ని వదిలేస్తాను అనుకోవాలి.
హ్మ్.
అసలు నేను బద్ధకించను, ఎందుకంటే శనికి కానీ యమధర్మరాజుకి కానీ బద్ధకంతో సంబంధం ఉంటుంది.
ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ నామాన్ని సరేనండి నాకు ఇలాంటివి ఏమీ తెలియవు, కేవలం నామం చేసుకుంటే కూడా మనకి అపమృత్యు దోషాలు పోతాయా అంటే ఖచ్చితంగా పోతాయి.
హుహు.
కాకపోతే ఈ తంత్రంతో కలిపి చేస్తే దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
తంత్రం అంటే అదేమీ కాదు, ఇప్పుడు పంచోపచార పూజ చేస్తున్నాము,
ఓకే.
పుష్పం సమర్పయామి అని పుష్పం పెడుతున్నాం.
హ్మ్.
లం పృథ్వీ తత్వాత్మనే గంధం సమర్పయామి పెడుతున్నాం. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, అంటే తంత్రం ఎందుకు ఎక్కువగా పనిచేస్తుందని చెప్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ఆఫీస్కి ఎవరు వచ్చారు, వచ్చి మీకు మిమ్మల్ని కలవడానికి వచ్చారు, మాట్లాడి వెళ్ళిపోయిన దానికి అలా కాదని మీకు ఒక బొకే పట్టుకొని వచ్చారు, లేకపోతే ఒక స్వీట్ డబ్బా పట్టుకొని వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీకు ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే భలే మంచి బొకే తెచ్చారు, మంచి స్వీట్స్ తెచ్చారు అంటే ఒక ఇంప్రెషన్ అనేది మనకు పెరుగుతుంది కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగే తంత్రంలో ఏమవుతుందంటే మనకి పంచోపచార పూజల్లో కూడా చేసే అది దాని తంత్రమే అంటారు.
హ్మ్.
అదేదో వేరే క్షుద్రం కాదు, క్షుద్రం is డిఫరెంట్.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు మంచి మనసుతో ఇది కనుక మీరు రోజు చేయగలిగితే ఆయుష్ క్షీణం ఉంటుంది కొంతమందికి, అష్టమ స్థానం పాడవుతుంది వాళ్ళ జన్మజాతకాల్లో.
అవును.
ఆ అష్టమ స్థానం పాడై వాళ్ళు త్వరగా మరణించడాలు, లేకపోతే కొంతమంది పిల్లలు పుడతారు, వాళ్ళకి బాలారిష్టాలు ఉన్నాయండి, మీ అబ్బాయికి పెద్ద ఆయుష్ లేదు, ఏమేమో చేయాలంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సరే, ధనం ఉంది చేయించుకునేవాడు అపమృత్యు దోషం సంబంధించి చేయిస్తారు, చేయొచ్చు. కానీ దీని ఇంకా ఇంకొంచెం ఈ యొక్క తంత్రానికి ఇంకొంచెం బలం మీరు పెంచాలి అంటే ఈ తంత్రం అయిన తర్వాత ఆఖరిలో చంద్రశేఖర అష్టకం చదువుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకి మార్కండేయుణ్ణి యముడు తరుముకుంటూ వస్తూ ఉంటే ఆ లింగాన్ని పట్టేసుకొని చంద్రశేఖర అష్టకం చదువుతాడు.
ఓకే.
ఏమంటే చంద్రశేఖర అష్టకం ఎందుకు చదువుకోవాలి, ఇంక వేరేదేదైనా చదవచ్చు కదా అంటే, ఆ చంద్రశేఖర అష్టకం ఏదైతే ఉందో చంద్రుడికి సంబంధించినటువంటి, చంద్రుడు కనుక యాక్టివ్ అయితే వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు ఊపిరికి కారకుడు.
హ్మ్. ఓకే. ఆ!
ఆ చంద్రశేఖర అష్టకం చదవంగానే ఆ యముడు వచ్చి అతనికి కొరడాతో ఆయన తీసుకెళ్దాం వచ్చేసరికి శివుడు వచ్చి ఒక్క తన్ను తంతాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఏమిటి, అంత శక్తి ఉంటుంది. ఇది ఎవరైతే ఈ నామాన్ని చేసి చంద్రశేఖర అష్టకం చదువుకుంటారో ఖచ్చితంగా వారికి ఆయుష్, అల్పాయుష్ దోషాలు ఏమంటే పోవడము, గండాల నుంచి బయటపడడం ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. పోవటము. ఓకే. ఇప్పుడు అష్టమ అన్నారు కనుక అష్టమ శని ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చుమా కదా గురు?
అష్టమ శనికి సంబంధం లేదు, అష్టమ శనికి వేరేది ఉంటుంది, మేము చెప్తాను అది.
లేదా గురుగారు? ఓకే. ఓకే. ఆ!
అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనికి కూడా ఒక మంత్రం ఉంది, అది వచ్చినప్పుడు అది చెప్తాను.
హ్మ్. వాళ్ళకి ఓకే. అవి విడిగా చేద్దాం. Sure sir. అలాగే. గురుగారు ఏ ఏ రంగు పూలు పెట్టి చేయాలంటారు అమ్మవారి ఆరాధన?
తెల్లటి పుష్పాలు పెట్టాలి, తెల్లటి పుష్పాలు ఆవాలు కలిపి చేయాలి.
తెల్లని పుష్పాలు.
ఇది
ఓకే. 40 రోజుల పాటేనా గురుగారు?
40 రోజుల పాటు చేయొచ్చు.
ఓకే.
లేదు వీళ్ళకి మరీ ఎక్కువగా దోషం ఉందంటే రోజు కూడా చేసుకోవచ్చు, తప్పేం కాదు.
ఆహా! ఓకే. సో విన్నారు కదా, ఎవరికైనా గండాలున్నా లేకపోతే ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా ఈ పరిష్కారాన్ని గురుగారు తెలియజేశారు. ఇంకా ఎలాంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతుంటే కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.